ప్రవచనం చేయడానికి నాన్న కారు ఎక్కి వచ్చాను ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయ్యో కారా రోజు నువ్వు బయట ఉండిపోతున్నావు నేను వేదిక మీదకి వెళ్ళిపోతున్నాను పాపం నువ్వేమో నన్ను అన్ని చోట్ల చిత్తూరులో తిప్పుతున్నావు అలా ఉండిపోతే కృతజ్ఞుణ్ణి అయిపోతాను నువ్వు లోపలికి రా అని ఎక్కిలా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే మూర్ఖుడా నీ ప్రవచనం మాకు అక్కర్లేదంటారు ఏది ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేయాలి అలా వదిలేస్తేనే గొప్ప తప్ప పట్టుకోకూడదు కోపం కూడా అంతే మనం చెప్పు అది ఉందా లేదా అది మనని పట్టేసుకోకూడదు మనం దాన్ని ఎంతసేపు పట్టుకోవాలో అంతసేపు పట్టుకుని కార్యం సాధించాలి ఏదో చాలా కోపంగా ఉన్నట్టు బిగుతుగా ఉన్నట్టు నటించి ముక్కు పుటాలు ఎగరేసి శ్వాస గట్టిగా విడిచిపెట్టి ఇలా వేలు చూపిస్తే అమ్మో కోపంగా ఉన్నారు అని అందరూ మార్గంలో పడతారు వెంటనే అయిపోయింది పని ఆ కోపాన్ని వదిలిపెట్టి తను ప్రశాంతత పడిపోతాయి అంతే తప్ప తన కోప మనకు వశపడకూడదు రాముడి జీవితంలో గొప్ప విషయం ఏమిటంటే రాముడు కోపమునకు వశపడదు అందుకే వాల్మీకి మహర్షి అడిగిన పదహారు గుణములలో ఇదొకటి తెచ్చి పెట్టుకుంటాడు ఆయనే కోపం పెట్టుకున్నాడు అనుకోండి దేవతలు కూడా ఉనికిపోతాడు అందుకే కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ వీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ సత్యవాక్యో దృఢవ్రత చారిత్రేణి చకోయుక్త సర్వూతీశ కోహిత విద్వాన్క కమర్థస్ కశ్చైక ప్రియదర్శన ఆత్మవాన్కో జితక్రోధో ద్వితిమాన్కో ననసూయక్యతివాశ్చారోష సంయుగే జాతరోషస్ సంయుగే అన్నారు ఎవడు కోపాన్ని తెచ్చిపెట్టుకున్నంత కస్య క్షయ దేవాస్య దేవతలందరూ కూడా భయపడిపోతారో అటువంటి వాడు రాముడు అటువంటి రాముడు రామాయణం మొత్తం మీద ఒకే ఒక్కసారి కోప మనకు వశపడిపోయాడు ఎప్పుడు వశపడిపోయాడో తెలుసా రావణాసురుడు స్వామి హనుమ మీద పుంఖలంగా బాణాలు ప్రయోగించాడు రాముడు యుద్ధం చేస్తూ ఒక స్థితిలో ఇలా కిందకి చూస్తే తాను అధిరోహించిన హనుమ శరీరం పూచిన మోదుక చెట్టులా కొట్టాడు నిత్తురు ఏరులుగా పారుతోంది హనుమ అంత బాధని ఓర్చుకుంటున్నది చూడగానే రాముడు ఆ రోజున మాత్రం కోపానికి వశపడిపోయాడు ఆ రోజున రాముడు రాముడు కాడు రాముడు రుద్రుడైపోయాడు అంత క్రోధాన్ని పొందాడు అంటే రాముడికి కూడా అంత కోపం వచ్చేటట్టు చెయ్యగలిగినంత సేవాధురీణుడెవరు అంటే స్వామి హనుమ ఒక్కరే హనుమ ఎందు అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయి అందుకే హనుమద్వాహనం అంత ప్రఖ్యాతి వహించింది ఆయన అంత శరీర వేగం ఉన్నవాడు లోకంలో లేడు ఆయన అంత ధైర్యం ఉన్న మనసున్నవాడు లోకంలో లేడు అసలు మన మనసుకి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయేటటువంటి లక్షణం ఉంది పూజ చేసుకుందాం కూర్చున్నాను అనుకోండి ఎక్కడికో పోతుంది నా మనస్సు రేపు ప్రయాణం మొదలు పెట్టాలి కదా ఎన్ని గంటలకి బయలుదేరితే బాగుంటుంది ఎన్ని గంటలకి నేను ప్రయాణం చేయవలసినటువంటి ప్రదేశానికి చేరుకోవాలి ఏవో రకరకాల ఆలోచనలు ఇక్కడ పూజ అయిపోతూ ఉంటుంది ఇక్కడ అవయవాల్ని యాంత్రీకరించి తాను ఎక్కడికో పోతూ ఉంటుంది మనసు ఆయన మనసు ఎంత వేగంగా పెడుతుందో అంత వేగంగా ఆయన శరీరం పెడుతుంది మన అదృష్టం ఏంటంటే మన శరీరానికి ఆ వేగం లేదు అందుకని కనీసం మనసు వేగం మనిషి కూర్చున్నాడు మనిషికి కూడా ఆ వేగం వచ్చిందనుకోండి ఇంకెవడైనా తట్టుకోగలడు అసలు అనుభవించే భాగాలకి ఆ వేగం లేదు మనకి కానీ హనుమకున్న గొప్పతనం ఏమిటో తెలుసా ఆయన వేగం అలా ఉంటుంది ఆయన మనసుకున్న జవం అలా ఉంటుంది అంత ధైర్యశాలి అసలు ఆయన మొక్కవోడు అంత ధైర్యంతో ఉంటాడు అందుకే వాల్మీకి మహర్షి రామాయణ రచనలో ఒక అద్భుతాన్ని సృష్టించారు కిష్కింధకాండ పూర్తి చేస్తూ ఒక శ్లోకాన్ని రచించారు రా రావణాసురుని చేత బంధీకృతయై సీతమ్మ ఉన్నది అన్నమాట సంపాతి చెప్పాడు ఎక్కడ ఉన్నది కాంచనలంక నూరు యోజనముల లవణ సముద్రాన్ని దాటి ఆవలివుడ్డుకు వెడితే ఉత్తర తీరానికి వెడితే అక్కడ అశోకవనం కింద అశోకవనంలో శిశుపవృక్షం కింద సీతమ్మ నాకు కనపడుతోంది ఎందుకని సంపాతి ఆ వైనతీయుడు వినతాస్తుల యొక్క వంశంలో వచ్చినటువంటి వాడు అందుకే ఆయనకి కూడా గరుత్మంతుడు వాళ్ళలాగే దూరదృష్టి ఎక్కడో కూర్చుని ఎక్కడో సముద్రానికి ఆవలివైపు వైపు కాంచనలంకలో ఉన్నటువంటి అశోకవనంలో శిశుప వృక్షం కింద కూర్చున్నటువంటి సీతమ్మ దర్శనం చేసి అక్కడుంది సీతమ్మని చెప్పాడు ఆయన చెప్పింది నిజమని గుర్తేంటే కాలిపోయిన రెక్కలు మళ్ళీ వచ్చాయి రామకార్యం మీద పెడుతున్న వాడికి మాట సాయం చేసినా కాలిపోయిన రెక్కలు వచ్చాయి అది బలం కాబట్టి అటువంటి సంపాతికి రెక్కలు వచ్చాయి ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలి కానీ అక్కడ ఉన్నవాడు సామాన్యుడు కాడు అరివీర భయంకరుడు కడు దేవేంద్రుడంతటి వాడు హడిలిపోతాడు నయనం సూర్య ప్రతిపతి వార్శ్వేవాతి మారుత తం తమ్ సముద్రోపి నకంపతే అంటారు బాలకాండలో దేవతలు రావణాసురుడు గురించి చెప్తూ రావణాసురుడు అలా బయటికి వస్తే అది గ్రీష్మ అనుకోండి సూర్యుడు బాగా ప్రకాశించాలి అపారమైన వేడిని విడిచిపెట్టాలి మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ రావణాసురుడు అలా అంతఃప్రగవాక్షంలోకి వచ్చాడనుకోండి వెంటనే సూర్యుడు తన తేజస్సును అంత ఉపసంహారం చేసి వెనక్కి వెళ్ళిపోతాడు అంత భయం సముద్రం దగ్గరికి వచ్చి నించున్నాడు అనుకోండి సముద్రంలో తరంగాలు రావు తరంగాలు ఆపేసి ఒక నదిలా సముద్రం తరంగాలు లేకుండా అయిపోతుంది ఉత్తరాఖండలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు అసలు లోకం అంతా ఎవరికి భయపడుతుందంటే యమధర్మరాజు గారి పేరు చెప్తే భయపడుతుంది రావణాసురుడికి భయపడి దేవతలందరూ సమావేశం పెట్టుకున్నారు ముఖ్యులు దిక్పాలు పెట్టుకున్నప్పుడు అనుకోకుండా రావణాసురుడు అక్కడికి వచ్చాడు అయ్యబాబోయ్ వీడు వచ్చేశాడని అక్కడ వాళ్ళందరూ తలో శరీరంలోకి దూరి పారిపోయారు కనపడకుండా పాపం యమధర్మరాజు గారికి ఇది దొరకలా అలాగే నిల్చున్నాడు వచ్చేసాడు రావణాసురుడు అమ్మో వీడు నన్ను చూసేసేస్తాడేమో నన్ను చంపేస్తాడని ఎవరు లోకములను భయపెట్టగలిగిన యముడు భయపడ్డాడు భయపడి అటు ఇటు చూశాడు చెట్టు మీద కాకి కనపడింది కాకి కాకి నీలో దూరుతాను నన్ను తప్పించు రావణాసురుణ్ణి రావణాసురుడి నుంచి అని శరీరం పొంది కాకిలో దూరేడు కాకి ఎగిరి వెళ్ళిపోయింది దూరంగా రావణాసురుని చెడ నుంచి నన్ను విముక్తి చేశావు నీకు నేను ఒక గొప్ప వరం ఇస్తున్నాను నీకు రోగాలు రావు అందుకే కాకి ఇలా తీసి పడేసింది తినేస్తుంది మిరపకాయలు తినేస్తుంది ఇంగిళ్ళు తినేస్తుంది బహుశ మున్సిపాలిటీ వాళ్ళకి దానంత ఉపకారం చేసే ప్రాణి ఇంకొకటి ఉండదు సగం పరిశుభ్రత అదే చేసేస్తుంది రహదారులవిని అటువంటి కాకి ఏది తిన్నా దానికి అనారోగ్యం ఉండదు కాకి ఆయుర్దాయం ఎంత అని ఓ కాకిని చూపించి అడిగారు అనుకోండి ఎవడూ చెప్పలేడు అంత బలంగా ఉంటుంది సాధారణంగా బలవన్మరణం తప్ప ఏ విద్యుద్ఘాతానికో మరణించాలి తప్ప సహజంగా వృద్ధురాలైపోయి కాకి చచ్చిపోయిందని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు కాబట్టి నిన్ను రోగం ఏమీ చెయ్యదు పైగా నీకు ఒక గొప్ప వరం ఇస్తున్నాను నువ్వు ముట్టుకుంటే పితృదేవతలు తిన్నట్టే అందుకే ఇప్పటికీ తద్దినం పెట్టినప్పుడు పిడచ కాకి ముట్టుకుందా లేదా అని కాకి వచ్చింది అంటారు అది ఎవరిచ్చిన వరం అంటే ఒకప్పుడు యమధర్మరాజు గారు రావ రా రావణాసురుణ్ణి చూసి భయపడి కాకి ఇచ్చినటువంటి వరం అంటే రావణాసురుని యొక్క బలపరాక్రమములు ఎటువంటివో ఆలోచించండి వాడి దృష్టి పడితే చాలు హడిలిపోతారు అందరు నిద్రపోతున్నప్పుడు ఆయన చెయ్యి ఇలా చాపి పడుకుంటే వాల్మీకి మహర్షి అంతటి వారు ఆ చేతిని ఏమని వర్ణించారంటే పంచశీర్షావి ఓ రగౌ అన్నారు ఐదు తలలు కలిగినటువంటి పాము ఒకటి పాంపు మీద ఇలా పడుకుంటే ఎవరైనా ధైర్యం చేస్తారా దగ్గరికి వెళ్ళడానికి అది ఐదు తలల పాం పాం ఎలా ఉంటుందో ఆయన చెయ్యి అలా ఉంటుంది మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గంగే మహతితో యాంతే ఇవ యువ యువకుంజరం అని సుందరకాండలో వర్ణిస్తారు ఏనుగు గంగానదిలో స్నానం చేసి వచ్చి పడుకుంటే ఎలా ఉంటుందో నల్లటి మినుముల పోగు తీసుకొచ్చి పోస్తే ఎలా ఉంటుందో రావణ బ్రహ్మ అలా ఉంటాడు పది తలకాయలతో విరాజిల్లుతూ ఉంటాడు అంత భయపెడతాడు దేవతలు కూడా అడిలిపోతారు నూరు యోజనముల లవణ సముద్రాన్ని దాటితే ఎక్కడో కాంచన లంక ఆ కాంచన లంకలో సీతాపహరణార్థేన రావణీన సురక్షితాం సమంతా ద్విచరద్భిశ్చ రాక్షసైరుగ్రధన్విభి అంటారు మహర్షి ఎప్పుడు ధనస్సులకి వింటినారి తొడిగి బాణాలని ఇలా పట్టుకుని తిరుగుతుంటారా ఏమో ఎవరొస్తారో సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడానికని రాక్షసులు ఎప్పుడూ విచ్చుకొత్తులు పట్టుకు తిరుగుతూ ఉంటారు రావణుడు తన బలం మధ్యలో ఉన్నాడు విడుతున్నవాడు తానొక్కడు విడుతున్నాడు రావణుడి యొక్క ప్రీతి అంతా సీతమ్మ మీదుంది ఆఖరికి ఆవిడ్ని ఒక పురుష రాక్షసుడు చూడ్డాన్ని కూడా ఆయన అంగీకరించాడు అందుకే చుట్టూ స్త్రీలని కాపు పెట్టాడు అంతటి విపరీతమైనటువంటి కామోద్రేకం కలిగినటువంటి వాడు అంతటి ఉన్మాదమైన బుద్ధి ఉన్నవాడు అటువంటి లంకకి వెడుతున్నవాడు ఒక్కడే సాధారణంగా అటువంటి ప్రయత్నం మీద ఎవడైనా వెళ్ళాలి అంటే అసలు ఆ ప్రయత్నాన్ని చెయ్యడెవ్వడు அம்மோ அக்கட ராவணாசுருடு உன்னாடு மாக்கிந்து கொச்சின கொடவானி தைரியன் செய்யரு பை